గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ దాడిశెట్టి రాజా గారికి, కోటనందూరు మండల ఎంపీపీ గారైన శ్రీ లగుడు శ్రీనివాసరావు గారికి, నా స్నేహితులు ప్రియమిత్రులు వెలగా వెంకటకృష్ణాజీ గారికి, కోటనందూరు గ్రామ సర్పంచ్ గారైన గర్సింగు శివలక్ష్మి దొరబాబు గారికి, నా తోటి మిత్రులకు, శ్రేయాభిలాషులకు, శ్రీ కరుణసాయి ఆటో యూనియన్ సభ్యులకు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగమూర్తుల ఫలితమే మనం అనుభవించే ఈ స్వేచ్ఛా జీవితం. కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరు కూడా ఈ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని, పాలకపక్షం ప్రతిపక్షం కూడా దేశ అభివృద్ధి కోసం పాటుపడాలని, ఇప్పటికే అగ్రదేశాలతో మన భారతదేశం పోటీ పడుతుంది. ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందిన దేశాలతో మనం కూడా పోటీ పడుతున్నాం. దేశం మనకేం చేసిందని కాకుండా దేశానికి మనమేం చేసామనే సంకల్పంతో ప్రతి ఒక్కరూ ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్ర దినోత్సవాన్ని ఖచ్చితంగా జరుపుకోవాలని నా తోటి మిత్రులకు, శ్రేయాభిలాషులకు, బంధువులకి, పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.